హాయ్ అండి, welcome to our YouTube channel Merudama lifestyle. Proddatur Saibaba గుడిలో కార్తీక మాసంలో రుద్రాక్ష పూజ అయితే చేస్తున్నారండి. ప్రతి సోమవారం చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ముందుగా మనం బుక్ చేసుకోవాలండి. ఈ పూజకు మనం కూర్చోవాలంటే ఫ్యామిలీ కానీ ఎవరైనా కానీ రావచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ ఈ పూజ ప్రతి సోమవారం అయితే జరుగుతూ ఉంటుందండి. చూడండి, సాయిబాబా వారు బ్యాక్ సైడు, అంటే సాయిబాబా వారు ముందుంటారు, సాయిబాబా ఎదురుగానే ఈ పూజ అనేది చేస్తూ ఉన్నారనమాట. అంటే దర్శనానికి వచ్చిన భక్తులు దర్శనం చేసుకోవచ్చు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా. చాలా పెద్ద గుడి కదండి, ఇలాగైతే ఏర్పాట్లు చేసేసారు. కార్తీక మాసం అనేసి ఇక్కడ శివయ్య వారి విగ్రహాన్ని పెట్టేశారండి. విగ్రహం చుట్టూ కానీ అలంకరణ చేశారు, చాలా బాగుంది. ఎందుకంటే కార్తీక మాసం స్పెషల్ కదా, స్వామివారి అలంకరణలు కూడా అలానే ఉంటాయండి. అలాగే ఈ మాసం అంతా సాయిబాబా వారిని కూడా బాగా అలంకరణ చేశారు. ఇక్కడైతే పాలతో అభిషేకం చేస్తున్నారండి. పాలతో కానీ వాటర్తో కానీ స్వామివారికి అభిషేకం చేస్తూ ఉండాలి. అంటే పూజారి వారు మనల్ని పిలుస్తూ ఉంటారనమాట, రండి మా అభిషేకం అంటే వాటర్ అయినా పాలైనా. అక్కడ చిన్న శివలింగం ఒకటి పెట్టింటారండి. ఇక్కడ వచ్చేసి ప్రెసిడెంట్ అంకుల్ గారండి. ఈ అంకులు ఈ గుడిలోనే కాకుండా ఇంకా వేరే టెంపుల్స్లో కూడా ప్రెసిడెంట్ అండి, సోర్లింగర్ అక్కడ కానీ ఈయన ప్రెసిడెంట్ అనమాట. ఈ అంకుల్ మెయింటెనెన్స్ కట్టుబాట్లు అన్నీ చాలా బాగుంటాయి గుడిలో. కాబట్టి ఈయన ఎక్కడైనా కానీ ఇంకా ఈయనే ఉంటే బాగుంటుంది అనేలాగా ఉంటాయండి ఏర్పాట్లన్నీ. చాలా ఘనంగా ఓర్పుగా వచ్చిన వాళ్ళకి ఏ లోటు లేకోకుండా చాలా బాగా చూసుకుంటారండి అంకులు. ఈయననేమో కృష్ణమూర్తి. మెయింటెనెన్స్ చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ వచ్చిన భక్తులతో కూడా ఇలాగే చిన్నది ఒకటి వెండి గ్లాస్ ఉంటుందండి. వెండి గ్లాస్తో పాలైతే పాలు, నీళ్ళైతే నీళ్ళు. ఇక్కడ చిన్న శివలింగం ఒకటి పెట్టింటారు. ఆ శివలింగానికి పూజారి వారు చేయమన్నప్పుడల్లా మనం వచ్చి ఇక్కడ అభిషేకం చేయాలి. అక్కడైతే పూజ అవుతూ ఉందండి. ఇక్కడ నేను ప్రసాదం ప్యాకింగ్ చేయడానికి అయితే వచ్చాను. నేను సేవ చేయడానికి వెళ్తాను టెంపుల్కి అని అంటూ ఉంటాను కదండి. ఇలాంటి సేవ చేయడానికి అయితే ఎక్కువ వస్తాను. ఈ లెమన్ రైసు, అలాగే బియ్యం పరమాన్నము, మళ్ళీ వచ్చేసి పంచామృతం, ఇవి ప్యాకింగ్ చేసి అన్ని కవర్లో వేసి ప్యాక్ చేసేయాలండి నీట్గా. నేను ఈ సేవ చేయడానికి కూడా వెళ్తాను ఏ పూజకైనా కూడా. చూడండి ఎలా ప్యాకింగ్ చేస్తూ ఉన్నామో అలా ప్రతి కవర్లో వేసి ఎన్ని మెంబర్స్ వచ్చింటారో అంతకంటే ఎక్కువ ఇంకా ప్యాకింగ్ చేయాలండి. నార్మల్గా దర్శనానికి వచ్చిన భక్తులకు కూడా ప్రసాదం అయితే తప్పకుండా ఇచ్చి పంపిస్తారు. చూడండి ప్యాకింగ్ చేసిన కవర్స్ ఎలా ఉన్నాయో మీరే చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా సేవ చేయడానికి వెళ్తూ ఉంటానండి, నాకు చాలా ఇష్టం సాయిబాబా గుడిలో సేవ చేయడానికి కూడా. మా పాప కోసమే చేస్తూ ఉంటానండి. ఇలా ప్యాకింగ్ కూడా చెయ్యాలి అప్పుడప్పుడు మధ్యలో వెళ్ళి పూజ మధ్యలో. చూడండి ఎలా ఉందో ప్యాకింగ్.
వచ్చిన భక్తులతో అయితే ఇలా అభిషేకము చేయించడం అయితే అయిపోయిందండి. ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరితోనే చిన్నపిల్లలు అందరితోనే చేయించేశారు అభిషేకము. చూడండి, అక్కడ బిల్వపత్రం ఆకులు కూడా పెట్టించారండి మధ్యలో. ఇంకా అందరూ చేయడం అయిపోయిన తర్వాత లాస్ట్లో స్వామివారికి కుంకుమార్చన అయితే చేశారండి. కుంకుమ వాటర్తో ఇలా చాలాసేపు ఇద్దరి పూజారుల వారు చేస్తూనే ఉన్నారండి. చాలా బాగా అనిపించింది. ఎవరైనా సరే మనం కార్తీక మాసంలో టికెట్ బుక్ చేసుకోవాలంటే ఒక వన్ మంత్ టికెట్ బుక్ చేసుకొని ఈ పూజకైతే అటెండ్ అవ్వచ్చు. నేను కూడా అటెండ్ అయ్యానండి ఈ పూజకి, చాలా బాగా అనిపించింది. ఇంకా దేవుడు నెక్స్ట్ ఇయర్ వరకు మంచిగా చల్లగా చూస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా నేను రుద్రాక్ష పూజకి అటెండ్ అయిపోతానండి. చాలా బాగుంది చూడటానికి. కానీ మళ్ళీ వచ్చేసి ఇక్కడ మనం తీసుకెళ్ళిన పండ్లు అవి ఉంటాయి కదండి, అన్నీ కట్ చేసేసి స్వామివారికి అర్చన చేశారండి. ఇది వచ్చేసి మనకి పంచామృతం కింద ఇస్తారు, అంటే మనకింటికి ప్యాకింగ్ చేసిస్తారు పంచామృతం స్వామివారికి. చూడండి ఎంత బాగుందో, చిన్న లింగం అన్నమాట. అందుకు మనకి ఎక్కడ కనిపించడంలా. ఈ ఫ్రూట్స్ అన్నీ కట్ చేశారు, ఇవే కనిపిస్తున్నాయి అక్కడ. అన్ని రకాల అభిషేకాలు అయితే అయిపోయాయండి. అయిపోయిన తర్వాత శివలింగాన్ని బాగా శుభ్రం చేసేసి ఇక్కడ నాగుపాము పడగలు ఉంటాయి కదండి, అది వెండి తొడుగులు తెచ్చి ఇక్కడ పెట్టేశారండి. స్వామి చుట్టూరు ఇలాగా పడగ విప్పి చుట్టూరు చుట్టుకొని పడుకున్నట్టు వెండిది ఉంటుందన్నమాట. చాలా బాగుంది. ఇంకా స్వామివారికి పూలదండలు అన్నీ వేసి బాగా అలంకరణ చేసేసారండి. చూడండి, మళ్ళీ ఇక్కడ స్వామివారికి ధూపం ఇస్తున్నారనమాట. ధూపం ఇస్తా ఉన్నారు. ఇంకా అప్పటికి అలంకరణ మొత్తం అయిపోయిందండి. వచ్చిన భక్తులు కానీ చాలాసేపు అయిందని వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అభిషేకం కదా, చాలా టైమ్స్ అభిషేకం చేయించడానికి ప్రతిసారి కూర్చోవాలి లేవాలి అన్నట్లు కూడా ఫీల్ అయిపోయారు చాలామంది. ఇక్కడ వచ్చేసి స్వామివారికి నైవేద్యం పెట్టేటప్పుడు ఇలాగా స్వామివారి చుట్టూ ఒక క్లాత్ అయితే పెట్టేస్తారండి అడ్డము. ఎందుకంటే స్వామివారికి నైవేద్యం పెట్టేటప్పుడు మనం చూడొద్దనమాట. ఇంకా స్వామివారికి నైవేద్యం పెట్టడంతో పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి స్వామివారికి హారతి ఇస్తారండి. చూడండి, హారతి స్టార్ట్ అయిపోయింది. ఇలాగా ఒక నాలుగు రకాల హారతులు అయితే ఉంటాయండి. ప్రతి హారతి అక్కడ స్వామివారికి ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకు కూడా ఇస్తారు, మనం కళ్ళకు అద్దుకోవాలి. చూడండి, పూజారి వారు ఇలాగా హారతి ఇస్తూ ఉన్నారు. వచ్చిన భక్తులు కూడా చాలా ఓపికతో భక్తి శ్రద్ధలతో స్వామివారి పూజనైతే బాగా చేసుకున్నారండి. ఏ డిస్టర్బెన్స్ లేకోకుండా బాగా జరిగింది. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ హారతి ఇలా ఇస్తూ ఉన్నారనమాట. ఇక్కడ హారతి అయిపోయిన తర్వాత లాస్ట్లో భోజనాలు కూడా అరేంజ్ చేశారండి. భోజనం అంటే స్వల్పాహారం అరేంజ్ చేశారు. మంచిగా ఫుడ్ కూడా అంత బాగుందండి. చూడండి, వచ్చిన వాళ్ళు ఫైనల్గా ఇలా హారతి తీసుకొని ఇంకా అక్కడ ఫుడ్ తీసుకొని వెళ్ళిపోవడమే. ఇంకా వచ్చిన భక్తులకు కూడా ప్రసాదాలు అవి అయితే బాగానే ప్యాకింగ్ చేసాం కదా, అందరికీ ఇచ్చేసారండి. చూడండి, హారతి తీసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇప్పుడైతే పూజ అయిపోయిందండి. ఇంకా తర్వాత హారతి కూడా అందరు తీసేసుకుంటా ఉన్నారు. చిన్నపిల్లలు పెద్దలు అందరూ గుడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా హారతి తీసుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి స్వామివారిని మళ్ళీ మనం దర్శనం కావాలంటే సపరేట్గా దర్శనం చేసుకోవచ్చు. చూడండి, స్వామివారిని ఎంత బాగా అలంకరణ చేశారో చూస్తుంటే చూడాలనిపిస్తుంది కదా. ఇక్కడ వచ్చేసి చిన్న వినాయకుడు, వెండి వినాయకుడు. ఈయనైతే మొత్తం పువ్వులలో మునిగిపోయారు. అన్ని పుష్పాలు ఎక్కువైపోయాయి స్వామివారికి. చూడండి ఎంత బాగున్నాయో వెండి తొడుగులు కదా, చాలా బాగా కనిపిస్తున్నాయి నాగపడిగలు. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా దర్శనం చేసుకున్న చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి హ్యాపీగా. మీరు కూడా రుద్రాక్ష పూజలు అయితే పార్టిసిపేట్ చేయండి, ఎందుకంటే చాలా మంచిదన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఈ పూజకు వచ్చిన వాళ్ళకి అల్పాహారం ఇక్కడ అరేంజ్ చేశారండి. రెండు రకాల టిఫిన్లు చాలా చాలా బాగున్నాయి. మీరు ఎవరైనా ఇలా పూజ కానీ వీడియో కానీ ఏదైనా చేసి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎలా చేశారు, నేను ఎలా చేశాను అన్నది. ఏం పర్వాలేదు, ఎలా ఉన్నా రిసీవ్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చిన భక్తులకు కూడా ఫుడ్కి ఏ ప్రాబ్లం లేకుండా అంకుల్ ప్రతి ఒక్కరిని పేరు పేరున అందరినీ పిలిచి అమ్మ తినండి, జాగ్రత్తగా వెళ్ళండి, కడుపు నిండా తినండి అని చెప్తా ఉన్నారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.